ఫ్రెండ్స్ అందరికీ welcome back to VSK vlogs. ఈరోజు నేను మీకు Tripod చూపిస్తున్నానండి. ఇది ఫ్లిప్కార్ట్లో బుక్ చేశాను. ఇది సైవో కంపెనీదండి. ఇలాగ మనకి ప్యాకింగ్ చేసి ఇచ్చారు. దీంతో పాటు మనకు ఒక బ్యాగ్లో ఇచ్చారండి. ఈ బ్యాగ్ మనం ఎక్కడికైనా క్యారీ చేసుకోవడానికి ఈజీగా ఉండేటట్టు ఇచ్చారు. ఈ Tripodని నేను రివ్యూ చూసి బుక్ చేశానండి. ఇది చూడడానికి కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. దీనికి మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్లో పెట్టుకునేటట్టు 3 క్లిప్స్ ఇచ్చారండి. తర్వాత దీనికి మనం ఫోన్ పెట్టుకునేటట్టు ఫోన్ హోల్డర్ ఇచ్చారండి. ఇది రొటేట్ చేసుకోవడానికి అండి, మనం ఎటు సైడ్ వీడియో తీస్తే అటు సైడ్ రొటేట్ చేసుకోవచ్చు. ఈ సైడ్ నుండి క్లిప్స్తోని ఇది లూజ్ చేస్తే మనకి ఇది లెంత్ పెరుగుతుందండి. మనకి ఎంత లెంత్లో కావాలంటే అంత లెంత్లో పెట్టుకొని ఇది టైట్ చేసుకోవచ్చు. మనకి వద్దనుకుంటే ఇది లూజ్ చేసి ఇలా క్లోజ్ చేసేసుకోవచ్చు. ఇది సైవో కంపెనీది అని చెప్పాను కదండి. ఈ బ్రాండ్ చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఇలాంటిది తీసుకోండి. వీడియోస్ తీసుకోవడానికి ఈజీగా ఉంటుందని నేను తీసుకున్నాను. నాకైతే నచ్చిందండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.